నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves K P H B బ్రాంచ్లో ఉన్నానండి. పట్టు చీరలు ఇక్కడ నుంచి చూపించి కూడా చాలా రోజులు అవుతుంది. అయితే పట్టు చీరల్లో జామ్దాని వీవింగ్ స్టైల్లో కొత్త వెరైటీ వచ్చాయి, అందుకోసమని ఈ వీడియో చేస్తున్నాం.
జామ్దాని డిఫరెంట్ అనమాట. అంటే మనకు లాంగ్ నుంచి చూస్తే ఏదో మనం పెయింట్ వేయించి తీసుకున్న చీరలా ఉంటుంది, కాకపోతే మొత్తం వీవింగ్ అనమాట.
డిఫరెంట్
ఇది సరే ఎంత డిఫరెంట్గా ఉందంటే డిజైన్
వీవింగ్, మొత్తం శారీ అంతా వీవింగ్ వస్తుంది. ఇలా మొత్తం ఓపెన్ చేద్దాం మనం. చాలా బాగుంది. ఇదిగో జామ్దాని వీవింగ్ స్టైల్లో వచ్చింది. మంచి పట్టు, మంచి డిజైనర్ శారీ ఒక మాటలో చెప్పాలంటే.
అంతే. మంచి పట్టు చీర, మంచి డిజైన్ డిఫరెంట్గా, రెగ్యులర్గా పెద్ద బార్డర్స్, ఓపెన్ బార్డర్స్ అలా కాకుండా కొత్తగా ఉంటుంది అనమాట శారీ ఇది.
అలా లేదు, అంటే ట్రెడిషనల్ కంచి బోర్డర్ తీసుకున్నా ఇది ఒకటి తీసుకుంటే వ్రతం టైంకి అట్లా కట్టుకోవచ్చు.
అంతే.
చక్కగా బోర్డర్ అంతా మనకి ఎంత బాగా ఇచ్చారో చూడండి. జామ్దాని వీవింగ్ స్టైల్లో వచ్చింది. ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చింది. అదే కాంట్రాస్ట్ మీకు పళ్ళు ఇచ్చారు, మంచిగా వచ్చింది.
బ్లౌజ్ కూడా మీకు design blouse, checks blouse వస్తుంది.
designer checks blouse వచ్చింది, చాలా బాగుందండి.
ఇలా ఒక బ్లౌజ్ కుట్టించుకొని ఇంకోటి కావాలంటే కాంట్రాస్ట్ ఏదైనా వేసుకోవచ్చు, వర్క్ చేసుకుని వేసుకోవచ్చు అంతే.
అలా వర్క్ తీసుకుంటే చక్కగా మీకు ఇంకా అసలు సూపర్ అండి శారీ. ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇది వచ్చి మనకి ప్రైస్ కూడా మంచి రేంజ్ మేడం ఇది. ఇది జామ్దాని వచ్చిన cost sixteen thousand nine nine five
మంచిగా వచ్చింది. సాధారణంగా ఏంటంటే థర్టీ ఫార్టీలు ఉంటూ ఉంటాయి, అందరికీ అది అందుబాటులో కష్టం. ఇది మంచిగా మ్యారేజెస్కి ఎవరికైనా కావాలన్నా కూడా.
అంతే.
లాస్ట్ టైం మేము ఒక వీడియో చేసినప్పుడు మగ్గం వర్క్ అండి, మగ్గం వర్క్ అనేటప్పటికి నలభై వేలు ముప్పై వేలు బాబు మనం ఎక్కడ కొనుక్కుంటాం అనుకుంటాం. కానీ సఖీ వారు బడ్జెట్ రేంజ్ పట్టు చీర మీద మగ్గం వర్క్ చేయించారు, చూపించాం.
Ten thousand double nine five నుంచి చూపించాం. ఎంత బాగా వచ్చింది రెస్పాన్స్ అది
అసలు మంచి రెస్పాన్స్, నిజంగా ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారండి. అయ్యో మనం మగ్గం వర్క్ అంత కాస్ట్ ఏం కొనుక్కుంటాం అనుకునే వారందరూ కొనుక్కున్నారు. అలా ఆలోచిస్తాను నేను కూడా. ఇది కూడా అంతే, ఇలాంటి డిజైనర్ శారీస్ మార్కెట్లో ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి. మనం థర్టీ ఫార్టీ అంటే ఎవరికైనా కష్టమే.
అది
దాని బదులు కొంచెం మనకి మంచి పట్టులో మంచి వీవింగ్ స్టైల్లో కొత్తగా వచ్చాయి, ఒక పదహారు వేల ఐదు వందల్లో వచ్చేస్తున్నాయి.
అంతే. పదహారు వేల తొమ్మిది వందల తొంభై ఐదు.
తొమ్మిది అదేలేండి, ఇంకా ఒక రూపాయి అటు ఇటు. ఇది కూడా అసలు ఎంత బాగుందో శారీ.
బ్యాక్ సైడ్ ఇంటర్లాక్ ఏదో తక్కువ చేయించారు కాస్ట్లీ శారీస్ అలా లేకుండా మొత్తం మన కాస్ట్ శారీ లుక్ అనమాట ఇది.
అలా లేదు అసలు. అవును, చాలా సూపర్గా ఉందండి.
టూ సైడ్ ఇంటర్లాక్ వస్తుంది.
దీని హైలైట్ బ్లౌజ్.
బ్లౌజ్ చూసారా
ఇంకా కాస్ట్లీ అంటే ఇవే డిజైన్లు, దీంట్లో పట్టు పెరుగుతున్న కొద్దీ కాస్ట్లీ, క్వాలిటీ పెరుగుతున్న కొద్దీ, జరీ పెరుగుతున్న కొద్దీ ఉంటుంది.
అంతే, పట్టు జరీ పెరుగుతుంది అన్నమాట అంతే.
అలా వద్దు మాకు బడ్జెట్లో చాలనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
దీంట్లో ఇది ఒక కలర్
వా, పట్టు చీరల కంటే కూడా పళ్ళుకి వచ్చారు, పట్టు చీర స్టైల్ ఇచ్చారు.
అంతే. బాడీ అంతా ఫ్యాన్సీ లాగా.
డిజైనర్ శారీలా వచ్చిందండి. ఎంత బాగుందో చీర.
కలర్ మ్యాచింగ్స్ కూడా దీంట్లో వచ్చి జామ్దాని డిజైన్స్ ఎంత బాగుందో డిఫరెంట్గా అనమాట. కలర్ కాంబినేషన్ దానికి తగ్గ పళ్ళు,
అసలు వీవింగ్ ఎంత బాగా చేశారో చూసారా.
బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ మంచి డిజైనర్, లోపల ఇదిగో ఇలా వస్తుంది. మొత్తం ఇంటర్లాక్ వీవింగ్. మీరు తిరగేసి కట్టుకోవచ్చు, ఇటు కట్టుకోవచ్చు అన్నట్టుగా. ఎంత బాగుందో శారీ, చాలా బాగున్నాయండి. బ్యూటిఫుల్ శారీస్ ఇవి. Six thousand sorry sixteen thousand nine nine five.
ఇలాంటివి మనకి ల్యాక్స్లు అంటే వేలల్లో మంచి మంచి ప్యూర్లో సఖీ హెరిటేజ్లో ఉన్నాయి విజయవాడలో. కావాల్సిన వారు మీరు వెళ్ళొచ్చు.
అంతే.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. అయ్యో మనం అంత దూరం ఏం వెళ్తాం అని అనుకోక్కర్లేదు.
జస్ట్
వెడితే అమ్మవారు కూడా అన్నీ చూడొచ్చు. లేదు మీరు స్లాట్ బుక్ చేసుకోండి, ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అంతే.
ఇది చూడండి ఎంత బాగుందో, చాలా అందంగా ఉన్నాయి ఈ చీరలు కదా,
కలర్ మ్యాచింగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ మనకి.
చాలా బాగున్నాయి.
పళ్ళు,
మంచి శారీస్ అండి. పళ్ళు ప్లస్ మనకి డిజైనర్ బ్లౌజ్, మళ్ళీ సిల్వర్ వీవింగ్ తోటి చెక్స్ వచ్చి
బ్లౌజ్ చెక్స్ చెక్స్ బ్లౌజ్.
చూడండి అద్భుతమైన చీర అయితే
కలర్స్ కూడా ఏంటంటే రెగ్యులర్గా వచ్చే రెడ్స్ పింక్స్ అలా కాదండి, డిఫరెంట్ షేడ్స్ అనమాట.
కాకుండా డిఫరెంట్గా వచ్చాయి.
అందరూ ఏమనుకుంటున్నారు రెడ్ కలర్ వాడేసాము, పింక్ వాడేసాము, అలా కాదు.
చూడండి బాగా ఎంత బాగుంది.
కొత్త కలర్స్ కావాలని డిఫరెంట్ అనమాట షేడ్స్.
పళ్ళులో పొద్దుతిరుగు సారీ బార్డర్లో పొద్దుతిరుగుడు పూల డిజైన్ ఇచ్చారు.
అది
ఈ చీర అంతా సెల్ఫ్ వీవింగ్ అండి మొత్తం. ఎంత బాగుందో చీర, బ్యూటిఫుల్ శారీ. ఇవి నేను డిజైనర్ శారీస్ ఇప్పుడు చూస్తున్నాను. కొంచెం మనకి ఇంకా జరీ పెరిగిన కొద్దీ థర్టీ ఫార్టీలు ఉంటున్నాయి, ఆ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
వస్తాయి.
అలా వద్దు అని అనుకునేవారు మీరు ట్వంటీ బిలోలో దీనికి వెళ్ళిపోవచ్చు.
ఇలా బాగుంది అంతే.
మనం ఎక్కడ తగ్గక్కర్లేదు, బడ్జెట్లోనూ కొనుక్కోవచ్చు.
అది
ఇది ఎంత బాగుంది, కలవపూల డిజైన్
డిజైన్ చూసారా?
చాలా బాగా వచ్చాయండి పట్టు చీరలు. కొత్తగా తయారు చేశారు కలవపూల డిజైన్. అసలు పట్టు చీర అంటే నమ్మేలా లేదు, ఎంత బాగుందో, బ్యూటిఫుల్ సారీ.
అంతే. పట్టు చూస్తే అంటే ఫ్యాన్సీ లాగా అనిపిస్తుంది, కాకపోతే ప్యూర్ కంచి, ప్యూర్ పట్టు వస్తుంది.
అవును, ఇది కూడా ప్యూర్ పట్టు. మనకి జరి అవి ఉంటాయి, కానీ ఆ జరి ఎక్కువ హైలైట్ అవ్వకుండా థ్రెడ్ వీవింగ్ ఎక్కువ హైలైట్ అయ్యేలాగా చేశారు.
సరే అంత బాగుంది. ఇంతలా ఉంది, స్టిఫ్ మెటీరియల్ ఉంటుంది అనుకుంటారేమో, స్టిఫ్ కూడా ఉండదు.
చాలా బాగుంది. అలా లేదు, complete light weight.
fall weightless, weightless.
ఇదిగో నేను వేసుకున్నాను, complete light weight designer పట్టు శారీస్ బ్యూటిఫుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకా ఇంకో కలర్ ఉందా? ఇంకో కలర్ కూడా ఉంది, చూసేసేయండి.
ఇంకొక
ఇది ఇంకా బాగుందండి, మిస్ అయిపోదు. ఇది కూడా చాలా బాగుంది.
కలర్ కూడా మంచి యాష్ బ్లూలా వస్తుంది. Different shade
Ash blue, ash blue వచ్చి చక్క పళ్ళు. అసలు ఇది ఇంకా అందంగా ఉంది కదా, ఆ బార్డర్ చాలా.
కలరు కాంబినేషన్ కానీ డిజైన్ కానీ
ఇప్పుడు ఇందులో స్పష్టంగా తెలుస్తుంది మీకు డిజైన్. ఇంకా అద్భుతం అండి చీరలు, చాలా చాలా బాగున్నాయి. మీకు నచ్చితే చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు ఆర్డర్ పెట్టుకోండి, వీడియో కాల్లో చూసుకోండి.
అంతే.
లేదు డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేసి కూడా చూసుకోవచ్చు.
స్టోర్కి వచ్చి అంతే.
నెక్స్ట్కి వెళ్దాం. ఇంకా తర్వాత మనకి కావాల్సిన పట్టు చీరలు.
ఇవి ఏంటంటే బడ్జెట్ రేంజ్ మేడం. ఇది సిక్స్ డబల్ నైన్ ఫైవ్ నుంచి ఇప్పుడు బార్డర్ లెస్ అనమాట.
ఓ సిక్స్ డబల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి.
అండ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి. మొత్తం ఓపెన్ బార్డర్ లెస్ అనమాట.
ఓ
బార్డర్ లేకుండా పట్టు లైట్ వెయిట్ వస్తుంది.
పట్టు కూడా బాగుంది, లైట్ వెయిట్.
ఇది సింగిల్ వీవ్ అండి, ఇది డబుల్ వీవ్ కాదు, సింగిల్ లెంత్ అనమాట. ఇది మనం ఏది చెప్పి అదే అమ్ముదాం.
అంతే కదా,
ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే మా బయట ఫైవ్ థౌజండ్కి ప్యూర్ అంటున్నారు.
ఎలా కుదురుతుంది?
అసలు మెటీరియల్ ఎలాగ వస్తుంది, నేత ఎంత వస్తుంది, మరి సింగిల్ వీవ్ ఇది.
సింగిల్ వీవింగ్ వస్తుందండి. ఎంత బాగుందో చీర, చాలా బాగుంది.
దాంట్లో మంచి కలర్స్ అనమాట. సిక్స్ డబల్ నైన్ ఫైవ్కే double nine five
six double nine ఫైవ్కి మంచి పట్టు చీర.
బాగుంది సింగిల్ వీవింగ్. మీ క్లాత్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది పట్టు.
శారీ మనకి కచ్చిప్లా ఉంటుంది అన్నమాట, వెయిట్లెస్ శారీ, బరువే ఉండదు మనకి.
చిన్న చిన్నగా టెంపుల్స్కి పూజలకి అలాంటి వాటికి కట్టుకోవచ్చు అండి.
అది
ఎంత బాగుంది రెడ్ కూడా చూడండి.
సరే, రెడ్
ఇది పళ్ళు వస్తుంది, మళ్ళీ మీకు చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వర్క్ చేయించుకుంటే చేయించుకోండి, లేకపోతే లేదు, సింపుల్గా కట్టేసుకోవచ్చు.
ప్లెయిన్ బ్లౌజ్. ఇదిగోండి.
రెడ్ అయితే అద్భుతం, మిర్చి రెడ్.
దీంట్లో కొద్దిగా పళ్ళులో వచ్చిన డిజైన్ ఆ టైప్ డిజైన్లోనే కొద్దిగా కాస్ట్ ఎక్కువ. ఓపెన్ బార్డర్, ఓపెన్ బార్డర్ ఇది త్రిపుల్ నైన్ ఫైవ్,
ఇంకొంచెం పెరుగుతుంది. అచ్చా, త్రిబుల్ నైన్ ఫైవ్లో మంచి సాఫ్ట్గా ఉందండి పట్టు. క్లాత్ కూడా చాలా బాగుంది, వెయిట్లెస్.
weightless.
అందులో కలర్స్ కదా.
సో దీంట్లో కూడా మంచి కలర్స్, డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ కాకుండా ఆల్ ఓవర్ ఫ్లవర్స్ అలా కాకుండా సంథింగ్ డిఫరెంట్గా
కొంచెం అంటే హడావుడిగా కాకుండా అలా సింపుల్గా ఆఫీస్ నుంచి అలా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేలాగా అలాంటి పట్టు చీరలు ఇవి.
చెక్స్ ఊసీ లైన్స్ ఎలాగ ఫేమస్ ఆ టైప్లోనే మన డిఫరెంట్ డిజైన్ లైన్స్ అనమాట. ఇది డిఫరెంట్గా ఉంటుంది మనకి.
అది ఇందులో గ్రీన్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు గ్రీన్ ట్రెండింగ్ అవుతోంది, మీరు కావాలంటే తీసుకోవచ్చు.
మంచి బాటిల్
బాగుంది పట్టు, ఇది కూడా బాగుంది, మెత్తగా ఉంది పట్టు చక్కగా. ఇదంతా వీవింగ్ వచ్చింది.
అంతే. దాంట్లోనే లైన్స్ వచ్చింది, కొద్దిగా లైన్స్ వచ్చి కొద్దిగా పెద్ద బుట్ట అనమాట.
ఓకే, కొంచెం పెద్ద బుట్ట వచ్చి కంచి బోర్డర్ స్టైల్.
దీనికి ఏంటంటే బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు మనకి.
ఓహో, మనం కాంట్రాస్ట్ వేసుకోక్కర్లా, హాయిగా ఇలా కాంట్రాస్ట్ వచ్చింది, కొంచెం కొత్త,
అది కొత్తగా ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు సెల్ఫ్ ఇచ్చాడు అనుకోండి, మనం ఏ బ్లౌజ్ వేసుకోవాలి కన్ఫ్యూజ్ కాకుండా వాడే కొద్దిగా డిఫరెంట్గా ఇచ్చాడు అనమాట.
అది <laughs> గొడవ లేకుండా బాగుంది.
అంతే.
ఈ శారీ కూడా బాగుంది,
దీంట్లోనే చెక్స్, చెక్స్కి మంచి సిల్వర్ అనమాట. ఇది గోల్డ్ కాదు, సిల్వర్ వచ్చింది.
సిల్వర్ చీరంతా. ఇవి ఎంతవరకు ఉండొచ్చు అంతే.
ఇది కూడా అంతే మేడం, త్రిబుల్ నైన్ ఫైవ్
ఇది బ్లౌజ్ అండి. మనకి టెన్ థౌజండ్ బిలోలోనే మంచి పట్టు చీరలు.
అంతే. దీంట్లోనే ఇది ఒకటి.
అలాంటి దాంట్లోనే అదే రేట్లో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి ఇంకొక వెరైటీ. ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి కలర్. ఇది పీచు పింక్ వస్తుంది, ఇది కూడా బాగుంది. సాధారణంగా మనం మంగళగిరిలో ఎక్కువగా చూస్తూ ఉంటాం ఈ కలర్.
దీని కాంబినేషన్ చూసారా, డిఫరెంట్ కొత్త మ్యాచింగ్
వావ్, <laughs> బాగుంది కదా, కొత్త మ్యాచింగ్ చాలా బాగుంది. మంచి పేస్టల్ షేడ్లో ఎక్కడ కొన్నారు పట్టు చీర అని అడిగేటట్టుగా ఉంది.
అంటే అది ఓపెన్ బార్డర్ ఇచ్చి డిజైన్ అనమాట.
కొంచెం ఇది పూర్తిగా ట్రెడిషనల్, మనకి ట్రెడిషనల్ పళ్ళు ట్రెడిషనల్గా వచ్చింది. కట్టినంతకాలం కట్టి ఇక్కడ ఏదైనా ప్రింట్ మీరు వేయించుకోవచ్చు, తంజావూరు పెయింట్కి వెళ్ళొచ్చు, మీ ఇష్టం.
అంతే,
ఇంకా అది మీకు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు,
ఏదైనా చాయిస్. ఒకటి రెండు సార్లు కట్టిన తర్వాత పెయింట్ వేయించుకోవచ్చు, ఇంకో చీర తయారవుతుంది, కొత్తగా అవుతుంది
పెయింట్ వేయించుకోవచ్చు. అవును, చాలా బాగుంది. సో నెక్స్ట్ మొన్న ఫస్ట్ మీ మదర్ కడతారు, తర్వాత మీరు తీసేసుకుని పెయింట్ వేయించుకుని మీరు కట్టేయండి, ఇద్దరికి అయిపోతుంది.
అంతే.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఓపెన్ బార్డర్ చెక్స్లో ఇంకా కలర్స్ ఏమైనా దొరుకుతాయి. ఇది ఒక కలర్, ఇది కూడా బాగుంది.
కొన్ని ఇది ఇప్పుడు మనం చూసింది ఏంటంటే సింగిల్ వీవింగ్ కదా ఇప్పుడు నేను చెప్పింది, దాంట్లో డబుల్ వీవింగ్.
అవును,
ఇది ప్యూర్ ప్యూర్
ఆ చెంకి ఇక్కడ నుంచి డబల్ వీవింగ్కి వెళ్ళిపోతాం. మీకు కావాలంటే సింగిల్ వీవింగ్లో మీరు టెన్ థౌజండ్లో తీసుకొచ్చండి, బిలోలో
బిలో. ఇది డబుల్ వీవింగ్ వస్తుంది, కొద్ది కాస్ట్ పెరుగుతుంది అనమాట
తెలిసిపోతుంది కదా. ఆ రెండు డిఫరెన్స్లు మీరు ఇక్కడ చూసుకుని కూడా తీసుకోవచ్చు.
అంతే.
సింగిల్ వీవింగ్ చూపించండి, డబల్ వీవింగ్ చూపించండి అని అడగండి, రెండు చూపిస్తారు.
అదే
మీరు దాన్ని బట్టి ఎందుకు అది ఆడ అంతుంది, ఇది ఎందుకు ఇంత ఉంది అనేది మీకు తెలుస్తుంది.
సరే,
ఇది కూడా బాగుంది
చెక్స్ వచ్చి కంచి బార్డర్ ఎప్పుడు నడిచేది, అలా కాకుండా సంథింగ్ డిఫరెంట్ అనమాట.
కదా. చెక్స్ లైన్స్ చక్క సన్న
రుద్రాక్షి బుట్ట, హంస, checks, lines, border lines, body అంతా చెక్స్, సంథింగ్ డిఫరెంట్.
చాలా బాగుంది. కూల్గా మాకు పెద్ద హడావుడిగొద్దు, కూల్గా కట్టుకుంటా అనేవారు ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు.
అలా కలర్స్ కూడా మంచి, అంటే కళ్ళకి మంచి చూడడానికి సంపంగా ఉండే కలర్స్ అనమాట. అట్లా అది
ప్రశాంతంగా ఉన్నాయి చీరలు. ఇది కూడా చాలా బాగుంది. ఇవి డబుల్ వీవింగ్ వచ్చేస్తాయండి. ఇంకా ఇది కూడా చాలా బాగుంది. మంచి మెజంతా పింక్లోకి వచ్చింది, మొత్తం సిల్వర్. ఇవి మనకు టెన్ దాటి ఎంతవరకు ఉంటాయి?
టెన్ నుంచి మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ దాకా వస్తుంది.
ఫిఫ్టీన్ దాకా ఉంటాయి.
ట్వెల్వ్ థౌజండ్ ఇది పెరుగుతూ ఉంటాయి అంతే.
అంటే ఇంకెక్కడి నుంచి పెరుగుతూ వెళ్తాయి ఒక్కొక్కటి.
ఇక డిజైన్ బట్టి ప్రైస్ అంతే
ఊరికే మనం వెరైటీ చూపిస్తున్నాను, మీకు ఒక ఐడియా కావాలనుకున్నాడు మీరు రావచ్చు. అయితే వీటన్నిటికంటే కూడా ముందు మనం డిజైనర్ శారీస్ వేస్తాం కదా, అవి ప్రస్తుతం ట్రెండింగ్. కావాలనుకుంటే అవి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అంతే.
ఇది సూపర్ అండి.
ఇది ఒకటి చూడండి, ఈ చీర చూస్తే మీకు ఒకటి గుర్తొచ్చి ఉంటుంది, వింటేజ్ అంటారు చూసారా, చెక్స్ వింటేజ్ వచ్చి
వింటేజ్, పైగా డిసెంబరం కలర్, డిసెంబరం కలరు, దీనికి బ్లాక్ బార్డరు, బుట్టి, చాలా బాగుంది శారీ, మంచిగా ఉందండి.
అసలు మ్యాచింగ్ కానీ
కలర్ బాగుంది, అంటే కొత్త కలర్ కాంబినేషన్. ఇప్పుడు ఈ మధ్యకాలంలో పట్టు బ్లాక్ బాగా వాడుతున్నారు, చాలా బాగుంది. మీకు కావాలనుకుంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
దాంట్లోనే ఊసీ లైన్స్ వచ్చి మధ్యలో జరీ బుట్ట, పెద్ద బుట్ట వస్తుంది అనమాట.
అచ్చా, ఊసీ లైన్స్ ఉన్నాయి.
ఊసీ లైన్స్ అనమాట. సెల్ఫ్ మంచి రెడ్,
ఇది కూడా బాగుంది. రెండు వైపులా చక్కగా మనకి కంచి బోర్డరు, మిడిల్లో ఊసీ లైన్స్ వచ్చాయండి. ప్రస్తుతం ఆరెంజ్ మనకి ఫ్యాషన్ కదా, ఆరెంజ్ కలర్లో మంచిగా ఉంది శారీ.
అదే టైప్లో లైలాక్
ఇది కూడా బాగుంది.
గ్యాప్ బార్డర్. మీరు ఇందాక అన్నారు చూసారా, తంజావూరు పెయింట్ కానీ వర్క్ కానీ
అవును. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఇలాంటి చీరలు తీసుకుని తంజావూరు అదే తంజావూరు పెయింట్ వేయిస్తున్నారు. మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు.
అదే
ఇది బ్లౌజ్, మంచి కలర్.
చూడండి, చెక్స్ మంచి రెడ్ అంతే, మధ్యలో బుట్ట
వావ్, భానుమతి గారి చెక్స్, పెద్ద చెక్స్. ఆ చెక్స్లో బుట్ట. ఆ బుట్ట ఏంటంటే మనకి నెమలి బుట్ట, రుద్రాక్ష బుట్ట.
చూడండి
మంచి ట్రెడిషనల్ శారీ, మెత్తటి పట్టు, చక్కగా మంచి కలర్ కాంబినేషన్. అంటే శుభకార్యాల నిమిత్తం మీకు కావాలనుకుంటే మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, ఇంకా ఎక్కువ ఉంటాయి.
అంతే.
నేను ఏంటంటే ఊరికే ఆ పట్టుతో పాటు కొన్ని కలర్స్ చూపిద్దాం అనుకున్నా.
గ్యాప్ బార్డర్
ఇది కూడా చాలా బాగుంది.
మ్యాచింగ్ కూడా బాగుంటుంది,
మంచి కలర్ కాంబినేషన్. చేయించుకుంటే ఈ గ్యాప్లో మీరు ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు
వింటేజ్ స్టైల్లో, అసలు వింటేజ్లో డిజైనర్ అంతే, ఇంకా అలా అనాలి. ఎంత బాగుందో చూడండి శారీ. మంచి చీర, మంచి రెడ్, రెండు వైపులా కూడా కనీ కనిపించినట్టు వీవింగ్ చేశారు.
అంతే.
మెత్తటి పట్టు, పట్టు ఇక్కడ తెలుస్తోంది,
అంటే చెప్పే ఇంతకుముందు సింగిల్ వీవింగ్ డబుల్ వీవింగ్ తేడా ఇదే, చూసి తెలిసిపోతుంది మనకి, క్లాత్ చూసి తెలిసిపోతుంది ఆ సింగిల్ డబుల్ అని చెప్పి.
తేడా తెలుస్తోంది. క్లాత్ చూస్తే మష్రూ పట్టు ఉంటుంది చూడండి, అలా ఉంది మెత్తగా, బాగుంది, చాలా బాగుంది పట్టు శారీ.
ఇదొకటి చిన్న చెక్స్, చిన్న బార్డరు, మధ్యలో అది
మొత్తం ట్రెడిషనల్గా, మొత్తం ట్రెడిషనల్గా కావాలి మాకు, ఇంకేమొద్దు, ట్రెడిషనల్గా మేము కట్టుకుంటామంటే ఇలా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. వింటేజ్ స్టైల్లో కోవై బోర్డరే ఏదో అంటారు, టెంపుల్ బోర్డరు, తమిళ స్టైల్కి వెళ్ళిపోదామని.
టెంపుల్, ఇక్కడ టెంపుల్ బోర్డు. ఓకే,
<laughs> ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. రెండు వైపులా మంచి బార్డర్ మీకు ఈక్వల్గా వచ్చింది, గద్వాల్ చీర స్టైల్లో ఉంది. కింది వైపున చక్క టెంపుల్ బార్డరు, పైన ఇలా వచ్చింది. పట్టు ఎంత బాగుంది.
దీంట్లో మూడు రకాలు ఉన్నాయి. బార్డర్ వచ్చి గద్వాలు, బాడీ వచ్చి వెంకటగిరి, పళ్ళు వచ్చి అలాగా మొత్తం మూడు డిజైన్స్ అనమాట.
మీరు కనిపెట్టింది కరెక్టే. మొత్తం కంచి చీర, కానీ మనకి చెక్స్ వెంకటగిరిలో కనబడతాయి.
వెంకటగిరి చెక్స్ అట్లా
బాగా కనిపెట్టారు. ఆయన ఎక్స్పీరియన్స్ తెలిసిందండోయ్, ఎంతైనా ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్సే. ఇది బ్లౌజ్ చాలా బాగుంది చీర, మూడు రకాల వెరైటీలుగా ఉంది. కట్టాక ఎవరన్నా చూస్తే మీరు అన్నట్టుగా వెంకటగిరి అనుకుంటారు అలా, కానీ చాలా బాగుంది.
అంతే
గద్వా బార్డర్ చూస్తే గద్వాల చీరలా ఉంది, చీర కంచిపట్టు.
అంతే. ఇప్పుడు దీంట్లోనే సరే
నాకు ఎందుకో మీ దగ్గర ఇలాంటి చెక్స్ చాలా ఇష్టం. నేను ఆల్రెడీ విజయవాడ వెళ్ళినప్పుడు కొనుక్కున్నాను, బాగుంటాయి మీ దగ్గర, చాలా బాగుంటాయి.
అంటే
సఖీ వారి అన్ని స్టోర్లలో కూడా ఇవి చాలా బాగుంటాయండి.
సరే
ట్రెడిషనల్ పట్టు శారీ. ఇంకా మనకి ఏఎస్ రావు నగర్లో పట్టు చాలా బాగుంటాయి. ఇంకా వీ వీరి దగ్గర ఎక్కువ డిజైనర్ ఉంటాయి, కానీ మరి నాకు ప్యాట్నీలో కూడా పట్టు బాగా నచ్చుతాయి. అలా అంటే వీళ్ళు వాదన చేస్తారు, మేడం అన్ని చీరలు అన్ని చోట్ల ఉన్నాయంటారు.
అది
ఇది కూడా చాలా మంచి బ్లూకి రెడ్కి ట్రెడిషనల్. ఇందులో నేను సేమ్ గ్రీన్ తీసుకున్నానండి. గ్రీన్ తీసుకుని నేరేడు పండు కలర్ తీసుకున్నాను. నేను విజయవాడ వెళ్ళినప్పుడు వసుధాలో తీసుకున్నాను. చాలా బాగున్నాయి శారీస్ ఇవి.
ఇదొకటి డిజైనర్ అంటారు కదా, టెంపుల్లోనే సంథింగ్ డిఫరెంట్ డిఫరెంట్ అనమాట.
మంచి రస్ట్ కలర్ అని కూడా పూర్తిగా అనలేము. ఇది కూడా బాగుంది. వా, ఎంత బాగుందో శారీ, మెత్తటి పట్టు. ఇవన్నీ డబల్ వీవింగ్. సింగిల్ వీవింగ్కి డబల్ వీవింగ్కి మీరు ఇక్కడ డిఫరెన్స్ చూడొచ్చు. మిగతా షోరూమ్ మాట నేను చెప్పలేను, కానీ మనకి సఖీలు అడిగితే వాళ్ళు చక్కగా చెప్పడం అలా చెప్తారు, చూపిస్తారు కూడా మనకి. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది చీర.
Something designer designer piece. Temple కూడా రివర్స్ వచ్చింది మనకి
డిజైనర్ పీస్, మెత్తటి పట్టు, చక్క బోర్డరు. ఈ పై వైపున డిజైన్ వేరు, ఇలా టెంపుల్ లాగా చాలా అందంగా వచ్చింది.
డిఫరెంట్గా
కింది వైపుకి వెళ్ళేటప్పటికి చక్క బుటీ స్టైల్లో చాలా ఎంత బాగుందనండి.
బుట్టి.
మీకు కూడా నచ్చితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా వస్తున్నాయి అలా.
ఇప్పుడు ఏంటంటే దీంట్లో
అది చూడండి ఎంత బాగుందో డిజైనర్ శారీ. ఇలాంటివి చాలా ఉంటాయి.
డిజైన్ చూసారా,
మీరు వచ్చినప్పుడు కొంచెం ఓపికగా కూర్చొని చూసుకుంటే దొరుకుతాయి.
అంతే
ఏదో రెండు మూడు రంగులు చూసి లేవని వెళ్ళిపోతే పాపం వాళ్ళు ఏం చేయలేరు.
అంతే,
మీరేంటి మీ టేస్ట్ ఏంటని అర్థం అవ్వాలంటే పది నిమిషాలు పడుతుంది.
కొద్ది టైం పడుతుంది అంతే.
పట్టాక ఇంకా వదలరు వాళ్ళు, మంచి మంచిగా చూపిస్తారు. ఇది చూడండి ఎంత బాగుందో.
కలర్స్ చూసారా, డిజైను
వా, ఇది నచ్చింది నాకు. ఈ కలర్ కూడా చాలా బాగుంది, ఆల్రెడీ కడుతున్నా. ఇదైతే చాలా బాగుంది, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
డిఫరెంట్, గోల్డ్ సిల్వర్ వస్తుంది డిఫరెంట్గా మధ్యలో.
ఇవన్నీ కూడా మనకి ట్వంటీ బిలోలో వస్తాయండి. మీరు హాయిగా షోరూమ్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. పింక్ ఎంత ఎంత ఉందంటారు పింక్ ఒకసారి చెప్పండి.
Thirteen thousand four ninety five.
ఇదా చాలా బాగుంది, చాలా బాగుంది శారీ ఇది.
సరే, కలర్
బ్యూటిఫుల్ శారీస్. ఇందులో బ్లాక్ కాదేమో ఇది కదా, నేరేడు పండు కలర్లో మనకి యాంటిక్లో వచ్చిందండి.
నేరేడు పండు కలర్.
ఎంత బాగున్నాయో పదమూడు వేలు. వీటికి మనం బార్డర్ కూడా పెట్టించేసుకోవచ్చు, మగ్గం వర్క్ బార్డర్.
అంటే మీరు నేను చెప్పారు కదా, తెల్ల ఒకసారి కట్టిన తర్వాత అలా అమ్మాయికి, లేదంటే అత్త కట్టిన తర్వాత కో కోడలికి అలాగా.
కోడలు అట్లా ప్లాన్లు చేసుకోవచ్చు చక్కగా.
అది
అత్తాకోడలు కొట్టుకోకుండా ఉంటారు, ప్రేమగా ఉంటారు.
ఇంకా లేదు అనుకుంటే కనుక తల్లి తీసుకున్న తర్వాత కూతురు లెహంగాని కుట్టించవచ్చు, కింద ఏదైనా బార్డర్ చేపిస్తే డిఫరెంట్ డిజైన్గా ఉంది కదా అది.
కొట్టించుకో చేసుకోవచ్చు. బాగున్నాయండి ఇవన్నీ, డబల్ వీవింగ్ వస్తాయి.
అంటే దీంట్లోనే మనము అందరూ టిష్యూ పాడియాల్లో హెవీగా ఆల్ అవుట్ డిజైన్స్ కాకుండా సింపుల్గా వింటేజ్లో చేపించాం.
టిష్యూ పాడియా అలా ఉంటున్నాయి. ఓకే, టిష్యూ పాడియా అనేటప్పటికీ మనకి చాలా బరువుగా దాని నిండా మీనాకారి అలా వస్తున్నాయి. అలా చూసుకుంటే ఇది బాగుంది, స్టైలిష్గా ఉంది శారీ కదా.
సరే, వింటేజ్ కలెక్షన్ టిష్యూలో
ఎంత బాగుందో, చక్క చిన్న మీనాకారి సిల్వర్ బుటీయే, మొత్తం సిల్వరే శారీ.
సిల్వర్ బుట్టియే మేడం, సిల్వరే.
చక్క మెత్తగా ఎంత బాగుందో చూడండి, కుచ్చులు కూడా చాలా అందంగా ఉంది చీర.
మనకి కూడా ఈజీగా ఉంటుంది మనకి.
ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి.
మంచి కలర్స్ మేడం, అన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో. మనకు కావాలి మనం ఒక చేపించింది అనమాట.
ఓ ఎంతవరకు ఉండొచ్చు ఇవి ప్రైస్?
ఇది ఇది వచ్చి ten double nine five, ప్యూర్ క్వాలిటీ వస్తుంది, మంచి డిజైన్స్, మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో.
బాగుంది, మంచి బడ్జెట్లో. అవును, అంటే ఇప్పుడు మే ఇప్పుడు అయినా మనం చూపించింది కూడా చాలా వరకు బడ్జెటే కదా.
మీకు ఏ కలర్ కావాలో నాకు కలర్. ఇవే కాదు ఇంకా ఉన్నాయి. అదే
ఒక సిక్స్ థౌజండ్ డబుల్ అయినా seven thousand అక్కడి నుంచి ఒక ఫిఫ్టీన్ అంతే అంతే, అంతకంటే ఎక్కువ లేవు.
six thousand double nine five నుంచి టూ సిక్స్టీన్ సెవెంటీ లోపు అంతే.
అంటే బడ్జెట్ నుంచి చూపించాం, నేను ర్యాండమ్గా ఊరికే ఒక పది అలా అలా చూపించాం అన్ని ప్రైజుల్లో, కానీ ఇంకా చాలా ఉంటాయి. మీరు స్టోర్ విజిట్ చేయగలిగితే చక్కగా మీరు తీసుకోవచ్చు. అలాగే వన్ ల్యాక్ శారీస్ కూడా చాలా ఉన్నాయండి. అదైతే నాకు ఎంత బాగా నచ్చిందో ఒకసారి ఆ జామ్దాని వీవింగ్ చూపిస్తా, వీడియో స్కిప్ చేయకండి. నేను రాగానే చూశాను, ఇది నాకు బాగా నచ్చింది చీర. ఎందుకంటే ఈ జామ్దాని పట్టు ఇప్పుడు మొదలవుతుందండి అన్ని చోట్ల, కానీ సఖీలు ఎప్పటి నుంచో ఉంది, వాళ్ళు చాలా చీరలు అమ్మేశారు.
సరే,
ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ ట్రెండింగ్ ఇది స్టార్ట్ అయింది. ఈ మిడిల్లో అంతా మొత్తం మీనాకారి, సిల్వర్ జరీ వీవింగ్ చేసి మొత్తం మీనాకారి ఎంత బాగా చేస్తారు. ఎంతవరకు ఉండొచ్చండి చీర?
థర్టీ ఎయిట్
అదే ఉండొచ్చు, తెలిసిపోతుంది పట్టు.
thirty nine thousand
Thirty nine thousand దాకా ఉందండి. ఇలాంటి జామ్దాని వీవింగ్లు కూడా కొన్ని కొన్ని వెరైటీస్ ఉన్నాయి, కంచిపట్టులో ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఉన్నాయి,
అంటే నేను బడ్జెట్ కాకుండా నెక్స్ట్ టైం మీకు ఇలాంటివి కావాలి అని అనుకుంటే నేను తప్పకుండా ఎవరినో వచ్చి అడిగితే నాకు చెప్పండి, వీడియో కూడా చేస్తాను.
చెప్తాను కంపల్సరీ, కంపల్సరీ చెప్తాను.
ఎందుకంటే చక్క అమ్మాయికి కొంటే జంట చిలకలు చాలా బాగున్నాయి. ఇలాంటి జామ్దాని వీవింగ్ స్టైల్లో మొత్తం మీనాకారి చూడండి. ఇది ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చారు, మిడిల్కి వచ్చేటప్పుడు మొత్తం మన పైతని వీవింగ్ స్టైల్లో ఇచ్చారు.
మీనాకారి
ఇప్పుడు ట్రెండింగ్ శారీస్ ఇవి కూడా మనకు సఖీ కేపీలో ఉంటాయి. సఖీ వారి అన్ని బ్రాంచుల్లో కూడా ఇలాంటి పట్టు చీరలు దొరుకుతాయండి. మీరు ఏ బ్రాంచ్కి వెళ్ళినా తీసుకోవచ్చు.
కాకపోతే కేపీలో ఏంటంటే కొంచెం డిజైనర్ శారీస్ అని ఇలాంటివన్నీ కొంచెం ఎక్కువ కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి.
అంతే, పట్టులో డిజైన్స్ అలా.
సో మీరు ఎక్కడ పా పాసిబుల్ అయితే అక్కడికి వెళ్ళండి. Sakhi A Nagar, Sakhi Patny centre, Sakhi K P H B Guntur.
Patny centre, K P H B, Guntur, Mangalagiri, తర్వాత కొత్తగా విజయవాడలో సఖీ హెరిటేజ్.
ఉమ్, ఇప్పుడు కొత్తగా ఆయన చేత తెప్పించేశాను వసుధ. ఇన్ని బ్రాంచెస్ ఉన్నాయి, మీరు ఎక్కడ కావాలంటే అక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక సఖీ హెరిటేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే మాత్రం నేను దగ్గరుండి చూశాను కదా, ఏ చీరకు ఆ చీర, చీరలో ప్రతి చీరలో కూడా ఆ నేత గురించి మనం మాట్లాడుకోవాలండి, అంత అద్భుతంగా ఉన్నాయి. పట్టులో కొంచెం ఎక్స్పెన్సివ్గా మీకు వన్ ల్యాక్ పైన కొత్త డిజైన్స్ కొత్తగా కావాలనుకుంటే మీరు అక్కడ ట్రై చేయొచ్చు. ఆ, ఒకవేళ వీడియో కాల్లో చూస్తారంటే కూడా చూపిస్తారు. ఇంక ఇక్కడైతే మనకు వన్ ల్యాక్ దాకా ఉంటాయి, అంతే కదా.
అంతే అంతే.
ఓకే, thank you అండి, thank you so much.